ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఘోషిస్తున్నారు. ధర్మం అంటే కాషాయ బట్టలు వేసుకొని మైకులో చెప్పటమే కాదు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది. మనుస్మృతి ప్రకారం ధర్మానికి 10 లక్షణాలు ఉంటాయి. ఏంటది? ధైర్యం, క్షమ, సత్యం, దొంగతనం చేయకపోవుట, స్వచ్ఛత, ఇంద్రియాలను నియంత్రించుకోట, బుద్ధిని సద్మార్గంలో తీసుకెళ్ళట, జ్ఞానాన్ని పెంచుకొనుట, లేదు సత్యం మాట్లాడుట, ప్రశాంతం శాంతంగా ఉండుట. ఇవి ఎక్కడన్నా కనపడుతున్నాయా? మైకులు ఎత్తి అమనాభూతులు, విమర్శలు, ఎదురుదాడులు తప్పితే ఈ 10 లక్షణాలు ధర్మాన్ని రక్షిస్తాయి, ధర్మాన్ని నిలబెడతాయి ఈ దేశంలో. ఎస్, మేమేమనుకున్నాం, కరుణాకర్ రెడ్డి గారు ఇచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సరే ముఖ్యమంత్రి గారు ప్రతిదానికి పోక్కర్లేదు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి పోయి, ఎందుకంటే తిరుపతి, తిరుమల గోవు సెంటిమెంట్లే కాదు, అన్ని రకాలుగా భావోద్వేగాలతో కలిగిన అంశాలు ఇవన్నీ. ఒక సీరియస్ ఇష్యూకి వాళ్ళు పోయి ఈవో వల్ల కావట్లేదు, చైర్మన్ గారి వల్ల కావట్లేదు, అధికారుల వల్ల కావట్లేదు, ఇంక ప్రజలు ఎటువైపు చూడాలి చెప్పండి? ఆ దేవుడి వైపే చూడాలి. మహాప్రభు, నువ్వు నిర్మించిన బిడ్డలం గోవుల్ని నువ్వే కాపాడుకో ఇందాక చెప్పినట్టు ఆ దేవుడే అవతారం ఎత్తి రావాలేమో కాపాడాలంటే. ఎప్పటికైనా కళ్ళు తెరవండి. ఇచ్చిన మాటలు ఎటు పక్కన పడేశారు. ఎలక్షన్కి ఇచ్చిన మాటలు జనం అదే అంటున్నారు. ఎలక్షన్కి ఇచ్చిన మాటలు నట్టేటిలో ముంచి ప్రజల నోట గడ్డ కొట్టి సొంత వారికి దోచిపెట్టి సభలకు ఎక్కువాడు సచ్చు పెద్దమ్మరా అంటున్నారు. ఆలోచించండి, అవి ఎటు పోయినాయి, వదిలేశారు. కనీసం ఇటువంటి సమస్యల మీదైనా స్పందించండి, వెంటనే దీని మీద చర్యలు చేపట్టండి. మీ టైం అంతా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టామా, సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేశామా, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టామా, దీనికే అయిపోతుంది 9 నెలలు, దీనికే అయిపోయింది కూడా. ఇంక వేరేదేమైనా జరుగుతుందా? అసెంబ్లీలో మాట్లాడితే ఏ నాయకుడు మాట్లాడినా 10 నిమిషాలు మాట్లాడితే 9 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారి జపమే. జగన్ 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 ఇది చేయలేదు, అది చేయలేదు, అది చేశాడు, ఇది చేశాడు, ఇదా అయిపోయింది. ఇంకా ఘట్టం మొన్న ఎలక్షన్తో మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మీరేం చేస్తారు, మీరు ఎలా చేయబోతున్నారు, ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టుకుంటారు, ఎప్పటి నుంచి డబ్బులు ఇవ్వబోతున్నారు? ఈరోజు వచ్చి చూడండి పల్నాడులో రైతులు, కేవలం వైఎస్ఆర్సీపీ రైతులు కాదు, ఎందుకంటే పార్టీల పరంగా చూడమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం రైతులు తిట్టుకుంటున్నారు, అప్పులు పాలై కుదేలై మిరపబాయ కందిబాయ 20,000 ఉన్న మిరప 9,000కు వచ్చింది. కంది అదే పరిస్థితి. బీబీటీలు అయితే 1800 కొనేవాళ్ళు ఈరోజు 1300 కొంటున్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆ రైతు భరోసా కింద 13,500 అన్నా ఇచ్చేవాడుగా. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? నేను 20,000 ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి 13,500. ఇదేది 20,000 చెప్పండి? పోయిన సంవత్సరం 20,000, ఈ సంవత్సరం 20,000 కలుపుకుంటే 40,000 ఈరోజు ఇవ్వండి, కాపాడండి. ఆ రైతుల్లో 50% మీకు ఓట్లేసిన తెలుగుదేశం రైతులు ఉన్నారుగా, వాళ్ళు అడుగుతున్నారుగా. ఫీజు రీఎంబర్స్మెంట్, కాలేజీలు అయిపోయినాయి, టీసీలు తీసుకొని వెళ్ళిపోవాలి, ఇంకా ఒక్క రూపాయి కట్టట్లా కాలేజీలకి. అమ్మఒడి అంతే పరిస్థితి. ఒక్క పథకం ఒక్క పథకం ఆచరణలో ఇదిగో బ్రహ్మాండంగా చేశాం. ఫ్రీ బస్ అన్నారు, ఆ బస్సు ఎక్కడ తెలంగాణలోనే ఆగిపోయినట్టుంది, ఆంధ్రాకు రాలా ఇంకా ఫ్రీ. ఇలా ప్రతి విషయం ఖచ్చితంగా బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం కూడా ప్రజల పక్షాన నిలబడతామని గతంలో చెప్పా. పాలక పక్షమా ప్రతిపక్షమా కాదు మాకు. అధికారంలో ఉన్నా ప్రజల పక్షమే, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షమే. నిలబడతాం, సమస్యలను లేవనెత్తుతాం, ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే మా నిరసనలు తెలియచేస్తాం. ఏది ఏమైనా ఈ సమస్య వైఎస్ఆర్సీపీ పార్టీదో తెలుగుదేశందో ఒక రాష్ట్రందో కాదు. పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గోమాత సమస్య త్వరగా మీరు పరిష్కరించండి. దయచేసి దాని మీద వెంటనే మీరు ఒక కమిటీ వేసి వెంటనే చర్యలు చేపట్టవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.